మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
వైద్య రంగంలో కీలక పరిశోధనలపై IIT హైదరాబాద్ దృష్టి సారించింది. ప్రపంచ ప్రఖ్యాత సంస్థలతో జట్టు కడుతూ వడివడిగా అడుగులు వేస్తుంది. తాజాగా జర్మనీకి చెందిన ప్రసిద్ధ ఇన్స్టిట్యూట్ ఫర్ లంగ్ హెల్త్లో కలిసి సంయుక్తంగా కృత్రిమ ఊపిరితిత్తుల తయారీకి పరిశోధన చేపడుతుంది. అందులో భాగంగా bio engineering centre of excellence ను ప్రారంభించారు. ఆధునిక కాలంలో పెరుగుతున్న కాలుష్య కారణంగా ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధిగ్రస్తుల సంఖ్య నానాటికి పెరిగిపోతుంది. వ్యాధుల చికిత్స, అవయవ మార్పిడి ఎంతో ఖర్చుతో కూడుకున్నదే కాకుండా సక్సెస్ రేట్ తక్కువే. కరోనా వంటి మహమ్మారి సమయంలోనూ ఊపిరితిత్తుల వ్యాధులు చికిత్స కీలకంగా మారింది. ఊపిరితిత్తుల వ్యాధులతో బాధపడుతున్న లక్షలాది మంది రోగులకు ఉపశమనం కలిగించేలా IIT హైదరాబాద్ పరిశోధనలపై దృష్టి సారించింది. జర్మనీకి చెందిన ప్రసిద్ధ ఇన్స్టిట్యూట్ ఫర్ లంగ్ హెల్త్ తో కలిసి సంయుక్తంగా కృత్రిమ ఊపిరితిత్తుల తయారీకి పరిశోధనలు ప్రారంభించింది. బుధవారం సంగారెడ్డి జిల్లా కందిలోని IIT హైదరాబాద్ క్యాంపస్లో రెండు సంస్థలు సంయుక్తంగా bio engineering centre of excellence పేరుతో ఆధునిక పరిశోధన కేంద్రాన్ని ఏర్పాటు చేశాయి. Padma Vibhushan, A I G hospitals chairman doctor D Nageswara Reddy పరిశోధన కేంద్రాన్ని ప్రారంభించారు. ఊపిరితిత్తుల వ్యాధుల చికిత్సలో ప్రపంచ ప్రఖ్యాత వైద్యుడు, జర్మనీకి చెందిన వెర్నర్ సీగర్ కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన నేతృత్వంలో పరిశోధనలు సాగనున్నాయి. ఇప్పటికే దేశంలో పలు చోట్ల పరిశోధన కేంద్రాలు ఉన్నప్పటికీ ప్రపంచ ప్రసిద్ధ సంస్థలతో ఏర్పాటవుతున్న పరిశోధన కేంద్రం IIT హైదరాబాద్ మాత్రమే. Indo German bio engineering excellence ద్వారా వ్యాధులపై పరిశోధన, చికిత్స విధానాలను మార్చడం, వీలైనంత ఎక్కువ మందికి అందుబాటులోకి తేవడమే లక్ష్యంగా సాగనున్నాయి.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.